ఇక్కడ ఉప్మా చేయడం చేతకపోతే ఏం చేస్తారు? అందులో వేరుశనగ పప్పులు, జీడిపప్పులు, టమోటా, ఇంకా ఏమో ఉల్లిపాయలు, దరిద్రం అంతా వేస్తారు. ఉప్మా చేతనైన వాళ్ళు ఈ పని చేయరు, శుభ్రంగా పోపేసి చేస్తారు అంతే. ఇవన్నీ ఎందుకు వేయడం అంటే అసలు అది ఉప్మాయో ఏమిటో చెప్పమాయో తెలియకుండా ఉండడానికి. సంగీతం కూడా అంతే, సరిగ్గా పాడడం చేతనైన వాడు ఇంత బద్ద తొడబద్దలు కొట్టుకోవాల్సిన పని ఏం లేదు. ఇలా అంటే చాలు దాన్ని, ఓ ఎగరడం ఇలా అనడం గంతులు అంత అవసరం లేదు. పి సుశీల గారు పాడేది మహాసాధ్వి ఎలా పాడిందండి? ఎటువంటి సినిమా పాటలు రకరకాల వంకర్లు తిరిగిపోయే పాటలు కూడా కొంగు ఇలా ఉండి కదలకుండా పాడిందండి మహాసాధ్వి. నిజంగా నమస్కారం. అది గళం అంటే అది, గళం అంటే అది. ఓ డ్యాన్స్ ఆడక్క ఇప్పుడు ఏమైనా ఆర్కెస్ట్రా జరుగుతుంటే చూడండి, ఆడదే మగాడు కూడా డ్యాన్స్ ఆడేస్తూ ఉంటారు ఇక్కడ. ఎందుకు అంతంత డ్యాన్సులు ఎందుకు? నిలబడి పాడలేవా? గంతులు వేయాలా? పాడేవాడు గంతులు ఎందుకండి? అదే మనకి చేత కాదు. ఊరికే పాడేవాడు కాస్త కరచార రమ్యం, ఆ చేయి దానికి రాగానికి తగినట్టుగా ఊగుతుంది, మనం చెప్పక్కర్లేదు. కానీ భాషా సమగ్ర.